హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక టేస్టీ రెసిపీని అయితే షేర్ చేస్తానండి. సో రెసిపీ ఏంటి అనేది మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, గుత్తి వంకాయ కారం అండి. ఈ రెసిపీని మనం చాలా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసినటువంటి ఈ రెసిపీ అయితే గుంటూరు స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూసి ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే నచ్చుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ గుంటూరు గుత్తి వంకాయ కారంని ప్రిపేర్ చేయటానికి ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, నేనైతే ఈ కలర్లో ఉన్నటువంటి వంకాయల్ని తీసుకున్నానండి. ఈ గుత్తి వంకాయల్లో కూడా మనకి 3-4 రకాలైతే ఉంటూ ఉంటాయి. వీటిలోనే డార్క్ కలర్ వంకాయలు ఉంటాయి అండ్ లైట్ గ్రీన్ కలర్లో కూడా ఉంటూ ఉంటాయి. కానీ నేను ఎప్పుడూ కూడా గుత్తి వంకాయ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి వంకాయల్ని ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా లేతగా ఉన్నటువంటి వంకాయల్ని మనం ఈ రెసిపీకి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా మగ్గిపోతుంది కూడాను. మనం వంకాయలు తీసుకున్నప్పుడు అవి ఎక్కువగా ముదిరిపోకుండా, అంటే విత్తనాలు కట్టకుండా చక్కగా లేతగా ఉన్నటువంటి కాయల్ని ప్రిఫర్ చేస్తేనే మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుంటాను. వాటర్ని చేంజ్ చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫైనల్గా అయితే నేను వంకాయలన్నింటినీ క్లీన్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ని అయితే తీసుకుని దీనిలో కొద్దిగా రాళ్ల ఉప్పునైతే వేసుకున్నాను. ఎందుకు అంటే మనం వంకాయల్ని ముక్కలుగా కోసినప్పుడు డైరెక్ట్గా అలానే ఉంచకుండా మనం ఈ విధంగా ఉప్పు నీటిలో వేసినట్లయితే మనకి వంకాయలు అనేవి పాడవకుండా ఉంటాయి. మనం ఒకవేళ ఉప్పు నీటిలో వేయకుండా అలానే పక్కన పెట్టేసినట్లయితే కట్ చేసిన తర్వాత వంకాయలు అనేవి పాడైపోతాయి. కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా 4 ముక్కలుగా వంకాయల్ని కట్ చేసుకుని లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుని ఈ విధంగా ఉప్పు నీటిలో అయితే వేసుకోవాలండి. సో మనం కట్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా పురుగులు ఉన్నాయో లేవో చూసుకుంటూ కట్ చేసుకోవాలి. సో ఇలా వంకాయల్లో అయితే పురుగులు అనేవి మ్యాక్సిమం ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయి. సో వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకుని ఈ విధంగా ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఈ వాటర్లో నేను రాళ్ల ఉప్పు వేసాను కదా, దీని బదులు సాల్ట్ కూడా వేసుకోవచ్చు.
అయితే మనం రెసిపీని చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ వంకాయల్ని కట్ చేసిన తర్వాత ఉప్పు నీటిలో మాత్రమే వేసుకోవాలండి, లేదంటే పాడైపోతుంది కూర అనేది. సో ఇక్కడైతే నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ వంకాయల్లో 2 వంకాయల్లో మాత్రం పురుగులు వచ్చాయి. సో వాటిని తీసి పక్కన పెట్టేసి మిగిలిన వంకాయలను అయితే కట్ చేసి ఈ విధంగా వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని కారం కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఈ మూడింటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదండి. ఇవి మనకి ఓవర్గా ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది బాగుండదు. సో చూసారు కదా, మనకి ఇవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా జీలకర్రని కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే దీంట్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి తురుము ఉన్నా కూడా దానిని కూడా వీటి ప్లేస్లో యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఈ కొబ్బరి ముక్కలు, ధనియాలు, శనగపప్పు ఇవన్నీ కూడా దోరగా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మరి కలర్ చేంజ్ అయిపోయి డార్క్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. వీటన్నింటినీ కూడా కంప్లీట్గా చల్లారేంత వరకు వెయిట్ చేయాలండి. మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సో చూసారు కదా, మనకి ఎక్కడా కూడా డార్క్ కలర్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఉంటేనే మనకి కారము అనేది టేస్టీగా ఉంటుంది. కారం బాగుంటే ఆటోమేటిక్గా కర్రీ కూడా చాలా బాగా వస్తుంది. సో 5 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లగా అయిపోయాయి. ఇవి చల్లగా అయిన తర్వాత మాత్రమే మనకి ఫైన్ పౌడర్ అనేది అవుతుందండి. సో కంప్లీట్గా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, ఎండు కొబ్బరి అండ్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి చక్కగా ఫైన్ పౌడర్ అయితే అయిపోయింది.
సో ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత దీంట్లో 7 లేదా 8 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేయటం వల్ల మనకి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి రెసిపీకి. దీంట్లోనే కర్రీకి టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ అలాగే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన ఆప్షనల్ అండి, మీరు తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా కారంని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. అండ్ దీనిపైన మూత పెట్టి మరొకసారి గ్రైండ్ చేసుకున్నట్లయితే చూడండి, మనకి చక్కగా రెసిపీకి కావాల్సినటువంటి కారం అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఈ విధంగా ఉండాలి మనకి కారం అనేది. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి కారంని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుంటున్నాను. ఈ కారము అనేది మనం వంకాయల్లో స్టఫింగ్కి వాడతామండి. సో మనం స్టఫ్ చేసేటప్పుడు మరీ పౌడర్లా కాకుండా వెల్లుల్లి వేయటం వల్ల కొద్దిగా ముద్దలాగా వస్తుంది. చూసారు కదా, అలానే మరీ మెత్తని ముద్దలాగా కాకుండా అండ్ ఫైన్ పౌడర్ లాగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి స్టఫింగ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో మనకి కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం చక్కగా 4 ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదా, ఉప్పు నీటిలో వేసుకుని పెట్టుకున్నాము. సో ఆ వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా వంకాయల్లో అయితే స్టఫ్ చేసుకోవాలి. చూడండి, మనం వంకాయలో కారం పెట్టిన తర్వాత ఆ కారము అనేది బయటికి రాకుండా ఉండేందుకు మనం ఒక్కసారి కాయని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి కారము అనేది బయటికి రాకుండా వంకాయలో చక్కగా సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కారం పెట్టిన తర్వాత మనం చేతితో వంకాయని ప్రెస్ చేసుకుంటే చాలు. చూసారా, మనకి వంకాయ అనేది ఎక్కడ ఓపెన్గా లేకుండా మొత్తము చక్కగా సెట్ అయిపోతుంది కారము అనేది లోపల. మనం తీసుకున్నటువంటి వంకాయలన్నింటినీ కూడా ఇదే విధంగా ఈ కారము అనేది స్టఫ్ చేసుకుంటున్నాను. మనకి ఈ రెసిపీ టేస్ట్ మొత్తము కూడా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ కారం వల్లే వస్తుందండి. సో మనం ఫ్రై చేసుకునేటప్పుడే మరీ డార్క్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు కాకుండా పర్ఫెక్ట్గా ఈ కొబ్బరి, పచ్చిశనగపప్పు, ధనియాలు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి కారము అనేది టేస్టీగా ఉంటుంది. సో that మనకి ఈ గుత్తి వంకాయ కారము రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ వంకాయలు మొత్తానికి కూడా కారము అనేది స్టఫ్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మనకి కారము అనేది కొద్దిగా మిగిలినా పర్వాలేదండి, మనం ఆ కారంని లాస్ట్లో ఈ రెసిపీలో యాడ్ చేసుకోవడం వల్ల బాగుంటుంది టేస్ట్ అనేది.
చాలా సింపుల్గా కారం అనేది కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇక్కడ మొత్తము కూడా ఈ వంకాయలకి స్టఫింగ్ అయితే పెట్టేశానండి. చూడండి, ఈ వంకాయలన్నింటినీ కూడా స్టఫ్ చేసేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకైతే చూపిస్తాను. సో దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మనం తీసుకున్నటువంటి వంకాయల క్వాంటిటీకి తగ్గట్లుగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులు అనేవి మనం చక్కగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. చూడండి, ఇక్కడ మనకి పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకునైతే వేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకండి. మనం ఇలా పోపులో వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నాకైతే ఇలా వేయటం చాలా ఇష్టం. మీలో కూడా కరివేపాకు లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. సో ఈ విధంగా మనకి పోపు అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయినటువంటి పోపులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గుత్తి వంకాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా అయితే ఈ పోపులో వేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి పడకుండా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా ప్యాన్ మొత్తము స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి వంకాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా పెట్టిన తర్వాత మనం వెంటనే కదిలించకుండా దీనిపైన మూత పెట్టి ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. సో 2 మినిట్స్ తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసుకుని చూస్తున్నారు కదా, ఇలా స్లోగా కదిలించుకుంటూ ఉండాలి. చూడండి, మనకి వంకాయ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో మనకి ఆయిల్లో చక్కగా మగ్గిపోతూ ఉంటుంది. అయితే మనకి ఈ రెసిపీకి కంపల్సరీగా లిడ్ అనేది క్లోజ్ చేసుకుంటేనే మనకి వంకాయలు అనేవి చాలా త్వరగా మగ్గుతాయి అండ్ పర్ఫెక్ట్గా కూడా కుక్ అవుతుంది. మనం మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టినట్లయితే మనకి లోపల పెట్టినటువంటి మసాలా అనేది ఎక్కువగా ఫ్రై అవటం వల్ల టేస్ట్ అనేది అంతగా బాగుండదు. సో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల మనకి వంకాయలు అనేవి చక్కగా ఈవెన్గా అన్నీ కూడా ఫ్రై అవుతాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా మనకి వంకాయలు అనేవి సాఫ్ట్గా అవుతూ ఉన్నాయి. అండ్ అందులోనూ మనం లేత వంకాయల్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి రెసిపీ అనేది చాలా త్వరగా అయిపోతుందండి, చాలా త్వరగా మగ్గిపోతుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది.
చూడండి, ఫైనల్గా అయితే లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. మనం గరిటెతో వంకాయని ఇలా ప్రెస్ చేస్తే చాలు, చాలా స్మూత్గా అయిపోతుంది. అంటే మనకి వంకాయలు అనేవి పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్లే. ఇప్పుడు దీంట్లో మనం స్టఫ్ చేసిన తర్వాత కారం ఏదైతే మిగిలి ఉందో ఆ కారం మొత్తాన్ని కూడా ఈ వంకాయల మీద వేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కారం మొత్తము వేసిన తర్వాత ఈ వంకాయలు మొత్తానికి కూడా కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం వంకాయ లోపల స్టఫ్ చేసుకున్నాం కదా, ఇలా మిగిలినటువంటి కారము వంకాయల పైన వేసినట్లయితే వంకాయలకి కూడా కోటింగ్ లాగా ఉంటుంది. మనం రైస్లో మిక్స్ చేసుకోవటానికి కూడా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి లాస్ట్లో కారం వేసాం కదా, సో అది కూడా చక్కగా ఫ్రై అవుతుంది. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనం వేసినటువంటి కారం కూడా ఈ వంకాయలకి బాగా పట్టి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుంటే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. కొత్తిమీర వేసిన తర్వాత ఈ రెసిపీ మొత్తానికి కూడా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది రెసిపీ అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవుతూ ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. సో ఇంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి గుత్తి వంకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో రెడీ అయినటువంటి ఈ గుత్తి వంకాయ కారం రెసిపీని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా అండి, రెసిపీని చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందన్నమాట. సో చూస్తేనే ఇట్లా ఉంటే టేస్ట్ అనేది ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ వంకాయ కారంతో తింటే నాన్ వెజ్ టేస్ట్ కన్నా కూడా అద్దరిపోతుందన్నమాట. సో చూసారు కదండి, ఈరోజు నేను మీతో షేర్ చేసినటువంటి గుంటూరు స్పెషల్ రెసిపీ గుత్తి వంకాయ కారంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి రెసిపీ ఇది. సో ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈ రెసిపీ అనేది మనకి వైట్ రైస్తో తిన్నా బాగుంటుంది, లేదు అంటే సైడ్ డిష్గా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో వంట రాని వాళ్ళు కానీ వంట నేర్చుకునేటటువంటి వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి రెసిపీ. సో మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.